ఎండాకాలం వేసవి సెలవులలో ఈతకని పిల్లోళ్ళు పోతూ ఉంటారు. వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత మనకుంది.
నీళ్ళు తాగాకు. పట్టుకో పట్టుకో. మేము నీళ్ళు తాగినారా ఫుల్గా. రే అట్లా అట్రా, కాళ్ళు చేతులు అట్లా రే లేరా లేపా. ఏంటి కొట్టాడుకున్నారు మీరు ఇంతకు? భయపడాకు, ఏం కాదు పా. పా ఆడ కూర్చోబెట్టరా రే, ఆరు మీద కూర్చోబెట్టు, ఏం కాదులే.
ఈ వీడియో తీయడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, చూడండి ఇట్లా పిల్లోళ్ళు అట్లా దొబ్బుకొని ఒకరికొకరు పెద్దోళ్ళు లేనప్పుడు అట్లా దొబ్బుకొని లోపల పడిపోతే ఎవరు దానికి రెండు నిమిషాల ప్రాణం వాళ్ళది. అంతకంటే రెండు నిమిషాల కంటే ముందు వాళ్ళు ఎక్కువ ఊపిరైతే తీసుకోలేరని నేను అనుకుంటా. ఇట్లనే ఇక్కడే మా పక్క గ్రామంలో కూడా ఇద్దరు ముగ్గురు పిల్లోళ్ళు అట్లా చనిపోవడం జరిగిందనమాట. దాన్ని ఉద్దేశించే ఇట్లా ఎప్పుడే కానీ ప్రమాదాలు జరగకోకుండా ఈ వీడియో మరింత మందికి షేర్ చేసి అట్లే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి ఈ ఛానల్లో చాలా మందికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఎక్కడో బయట మన వాళ్ళు ఆడుకుంటారులే అని మనము అజాగ్రత్త పడద్దండి. ఖచ్చితంగా అంటే మధ్యాహ్నం పూట ఈతకు వెళ్ళేదానికి చాలామంది పిల్లోళ్ళు ఆసక్తి చూపుతారన్నమాట. ఆ టైంలోనే కొంచెం జాగ్రత్తలు పాటించి అలాగే ప్రతి ఒక్క పిల్లోళ్ళకు ఈత నేర్పించుకోవాలా. ఈత అనేది చాలా ముఖ్యము. ఈత నేర్పించుకోండి అందరి పిల్లోళ్ళకు. ఎందుకంటే ఒకసారి నీళ్ళలో పడి ఏదైనా జరగడం జరిగితే ఆ కడుపు కోత తల్లిదండ్రులకు చాలా తీవ్రమైన బాధను కలిగిస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.